శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాము. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. ముందు చూపుతో సాగితే కొంతవరకు సాధారణ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. అయితే వీరు దుర్గాదేవిని లేదా సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి. ఈ రాశి వారికి కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నది. శక్తికి మించిన పనులు చేపట్టి పూర్తి చేస్తూ ఉంటారు. శారీరక శ్రమ లెక్క చేయకుండా మీ ఊహల్ని అమలు చేస్తూ ఉంటారు. ఆచార వ్యవహారాలు పాటించడానికి కొంచెం మక్కువ చూపించేటువంటి సమయం మరియు కొంచెం విహారయాత్రలకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనసుకు నచ్చిన పనులు చేపట్టి పూర్తి చేస్తుంటారు. ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రం పఠించడం ఉత్తమం. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు నడుస్తున్నాయి. మీ ప్రయత్నాల్ని మీరు మీ వంతు కృషిగా 100% పెట్టినట్లయితే సాధారణ ఫలితాలు అందుకునే అవకాశం ఉన్నది. మరియు విద్యార్థులు వారి యొక్క శక్తికి మించి కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ వారం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే కనుక సూర్యారాధన లేదా సూర్యాష్టకం మంచిది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారం కొద్దిగా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల నుండి కొంచెం దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే వీరికి జాగ్రత్త తీసుకోవడం అవసరము. కుటుంబంలో ఆధిపత్య ధోరణికి దూరంగా ఉండండి. అనవసరమైన విషయాలకి తావు ఇవ్వద్దు. వీరు నవగ్రహ స్తోత్రములు లేదా సంకట గణపతి స్తోత్రాన్ని పఠించడం ద్వారా అత్యుత్తమ ఫలితాలను అందుకుంటారు. సింహరాశి. ఈ రాశి వారికి స్వంత ఆలోచనలతో కొంచెం ముందుకు సాగితే వృద్ధి చేపట్టగలరు. ఇతరుల సలహాలు పాటించకుండా ఉండటం ఎంతైనా మేలు. ఆచార వ్యవహారంలో ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేటువంటి సమయం ఇది. ఈ వారంలో ఊహించకున్న పనులన్నీ కూడా చక్కగా సకాలంలో పూర్తి చేయడం జరుగుతుంది. ఈ రాశి వారు ఆదిత్య హృదయాన్ని పూజించడం ద్వారా లేదా ఆదిత్య హృదయాన్ని చదవడం ద్వారా లేదా వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా ఉత్తమ ఫలితాలని అందుకుంటారు. కన్యారాశి. ఈ రాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు అందుతాయి. క్రమంగా ఇబ్బందులన్నీ కూడా అధిగమించగలుగుతారు. ఇంతకు మునుపున్న వారాల మీద కూడా ఈ వారం కొంచెం వీలుగా వసతిగా ఉంటుంది. కొంచెం మానసికంగా కానివ్వండి, శారీరకంగా కొద్దిగా వెసులుబాటు కలుగుతుంది. మిత్రవర్గం నుండి సహకారాలు ఏర్పడుతూ ఉంటాయి. కోరుకున్న వ్యక్తులతో వ్యవహారాలను పూర్తి చేసుకుంటారు. వ్యక్తిగతమైనటువంటి మీ యొక్క అంచనాలని పూర్తి చేసుకోగలుగుతారు మరియు అందుకోగలుగుతారు. మార్పులను చూడగలుగుతారు. ఈ వారం విష్ణు సహస్రనామ పారాయణ చేయడం ద్వారా చాలా మంచిది. ఉత్తమ ఫలితాలు పొందుతారు. తులారాశి. ఈ రాశి వారికి ఈ వారం కొంచెం అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. కుటుంబంలో కూడా క్రమంగా గొడవలు తొలగి మీరంటే ఇష్టము మరియు గౌరవము ఏర్పడేటువంటి సమయం ఇది. వీరికి గురు, శుక్ర మరియు శని ఆదివారంలో అనుకూలమైనటువంటివి. ఈ వారం మరింత శుభ ఫలితాలు పొందాలంటే నవగ్రహ స్తోత్రము లేదా సంకటనాశ గణపతి స్తోత్రము చదవడం ద్వారా ఉత్తమ ఫలితాలను అందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారు అత్యంత అనుకూలంగా ఉన్నది. వాహన యంత్రాది ప్రయత్నాలు కొనుక్కోవడం జరుగుతుంది. ఈ వాడకంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాశి వారికి మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంది. ఈ వారం శత్రువులు వృద్ధి అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మీరు తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీకు శని, ఆది, సోమ మరియు బుధవారంలో అనుకూలమైనటువంటి వారములు. లక్ష్మీ అష్టకము లేదా లక్ష్మీదేవి ధ్యానము అత్యుత్తమ ఫలితాలని అందజేస్తుంది. ధనురాశి. ఈ రాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. సమయ సందర్భాలను బట్టి ప్రాధాన్యతలు అనేటువంటివి మారుతూ ఉంటాయి. మీరు ఆ ప్రాధాన్యత క్రమానికము అనేటువంటిది ఆచరణలో మీరు దృష్టిలోకి ఉంచుకొని మాట్లాడటం అనేటువంటి చేయాలి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి మరియు ఇతరులలో ఉత్సవాల్లో పాల్గొనవలసి ఉంటుంది. విద్యార్థులు కొంచెం శ్రమ అధికంగా చేయవలసినటువంటి సమయం. శని, సోమ, బుధ వారంలో అనుకూలమైనటువంటివి. శివాలయంలో అభిషేకం చేయడం లేదా శివ ధ్యానం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారం కొంచెం అనుకూలమైనటువంటి సమయం. విహారయాత్రలు మరియు విజ్ఞాన యాత్రలు చేసేటువంటి సమయం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. ఆదాయాల్లో వృద్ధి ఏర్పడుతుంది. మీ నిర్ణయాలు కుటుంబ వ్యక్తులకు ఇబ్బంది పెట్టేవి అయినా సరే భవిష్య ప్రయోజనాలు ఏర్పరిచేటువంటివిగా ఉంటాయి మీ నిర్ణయాలు. ఈ వారం ఈ రాశి వారు శనికి తైలాభిషేకం చేసుకోవడం ద్వారా అత్యుత్తమ ఫలితాన్ని పొందుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి అంత అనుకూలంగా లేదు ఈ వారం. మీరు ఏదైనా సరే కొంచెం ప్లానింగ్ అనేటువంటిది అవసరం. ముందస్తు ప్రణాళికలతో వెళ్ళటం ద్వారా మీకు ఫలితములు మీకు అనుకూలంగా వస్తూ ఉంటాయి. ఆత్మన్యూనతా భావాలకు దూరంగా ఉండాలి. ఆత్మ ప్రశ్న చేసుకోవడం మంచిది. ఆత్మమననం చేసుకోవడం ఎంతైనా ఉత్తమం. ప్రయత్నంలో మీ బాటను అవలంబించగలుగుతారు. మీకు శని, ఆది, సోమవారాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు వెంకటేశ్వర ఆరాధన చేయటం ద్వారా అత్యుత్తమ ఫలితాలు పొందుతారు. మీనరాశి. ఈ రాశి వారు ఈ వారం అంతా అనుకూలంగా లేదు కాబట్టి మాట మంతి వ్యవహారంలో చాలా జాగ్రత్తగా ఉండవలను. కాల నియమాలు పాటించాలి. ఆహార విషయాల్లో ఆర్థిక అవసరాలకు ముందు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. వీరికి గురు, శుక్ర, సోమ, బుధవారాలు అనుకూలమైనటువంటివి. దక్షిణామూర్తిని ధ్యానించడం ద్వారా లేదా లలితా సహస్రనామాన్ని పాటించడం ద్వారా అత్యుత్తమ ఫలితాలని పొందడం జరుగుతుంది. మంగళం మహంత్.